ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నవరాత్రుల్లో ఈ రాసుల వారికి స్పెషల్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. దేవీ నవరాత్రులు ప్రారంభమయ్యాయి. దీనికి రెండు రోజుల ముందు అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగున శుక్రుడు కన్య రాశిలోకి ప్రవేశించాడు. ఈ రాశికి అధిపతి బుధుడు. శుక్రుడు బుధుడు మిత్రులు. దీంతో కన్యరాశిలో శుక్ర సంచారం నవరాత్రుల తొమ్మిది రోజుల పాటు కొన్ని రాశుల వారికి అపారమైన ప్రయోజనాలు అందించబోతుంది. మరి ఆ రాశుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి శుక్రుని సంచారం స్పెషల్ అనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు మిశ్రమ ఫలితాలను అందుకుంటారు. మీరు భారీగా డబ్బును సంపాదిస్తారు. ఆఫీసులో మీ ప్రత్యర్థుల నుండి జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు అయితే అనుకూలించవు. వ్యక్తిగత జీవితంలో కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి నవరాత్రులు తొమ్మిది రోజులు ఈ రాశి వారికి కలిసి రానుంది. ఆదాయం పెరుగుతుంది. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే ఇది తిరిగి వస్తుంది. సంతానం కలిగే అవకాశం ఉంది. మొత్తానికి ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా మెరుగుపడతారు. ఆరోగ్యం బాగుంటుంది. ఏదైనా వ్యాధితో బాధపడుతుంటే దాని నుండి బయట పడతారు. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వివిధ వనరుల ద్వారా వీరికి ఆదాయం సమకూరబోతుంది. మీ సమయం మీ కెరీర్కు అనుకూలంగా ఉంది. ఎవరికైనా మీరు అప్పు ఉన్నట్లయితే దాన్ని తిరిగి చెల్లిస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక సింహరాశి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశి వారు వివిధ వనరుల ద్వారా డబ్బు పొందుతారు. మీరు ఏ రంగంలో అడుగుపెట్టిన విజయాన్ని సాధిస్తారు. మొత్తానికి ఈ టైం మీకు కలిసి వస్తుంది. సో ఫ్రెండ్స్, కన్యరాశిలోకి శుక్రుడు సంచారం వల్ల నవరాత్రుల్లో ఈ రాశుల వారికి స్పెషల్గా ఉంది. ఇందులో మీ రాశి ఉంటే మరి ఆ దుర్గామాత ఆశీస్సులు మీకు తప్పకుండా ఉండాలని కోరుకుంటూ thank you thank you for watching.